అంతా కూడా తొలగిపోవాలి యేసునామములో. కనికరంగల కార్యం జరుగును గాక, కృపాక్షేమం వెంట వచ్చును గాక. మీ చిత్తము చేయాలి యేసునామములో. మిమ్మల్ని ప్రేమించే కుటుంబంగా మార్చండి నైనా. మీ సహాయం దయచేయండి. ఈ నాన్నను దీవించి బలపరిచి భద్రపరచండి నైనా. ఆరోగ్యం క్షేమము దయచేయండి. ఈ తల్లిని కూడా మరొకసారి జ్ఞాపకం చేసుకుని తండ్రి సహాయం దయచేయండి. నీ కృపతో నింపండి. కుమార్తె నీ కుమార్తె ప్రభా, తను తన భర్తను తన పిల్లలను దీవించి ఆశీర్వదించి బలపరిచి భద్రపరచుదురని సహాయం దయచేదును. తన తమ్ముని కూడా దీవించి తమ్ముని కుటుంబాన్ని ఆశీర్వదించి బలపరిచి సహాయం దయచేదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమ గొప్ప కార్యం జరిగిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. కృపాక్షేమం వెంట వస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ తల్లిని తాకి ముట్టి బాగుపరుస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రతి విధమైన డిస్టర్బ్ మీ కొరకు జీవించినట్లుగా సహాయం దయచేయండి. కుమారుని కుమార్తెను దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి, హెచ్చించండి. గొప్ప స్తోత్రం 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 స్తోత్రం. యేసు రక్తమే జయం. ప్రతి విధమైనటువంటి చీకటి కాడంతా కూడా విరిగిపోవాలి యేసునామములో. ప్రతి అంధకార శక్తులు చేతబడి చిల్లంగి భానుమతి క్రియల ప్రభావాలన్నీ కూడా కాలిపోవునుగాక, కాలిపోవునుగాక, కాలిపోవునుగాక. మీ యొక్క చిత్తము తన జీవితంలో జరుగునుగాక. తండ్రి నైనా మరి రత్నమ్మ తల్లిని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి, భద్రపరచండి, హెచ్చించండి. ప్రతి అంధకార క్రియల ప్రభావాల నుంచి విడుదల విడుదల కలుగునుగాక. ఈ తల్లికి విడుదల కలుగునుగాక. ఈ తల్లిని విడుదల విడుదల చేయండి, విడుదల చేయండి. కార్యం జరిగించండి. మీ నామాన్ని కనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. నెమ్మది సమాధానం దయచేయండి. ప్రతి విధమైనటువంటి కృప చూపించి మీ కార్యం జరిగించుదురని ప్రార్థన చేస్తుంటున్నాను. మీరే తండ్రి నేను బలపరచండి. స్తోత్రం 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 స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. కా తలెత్తుకో తల్లి. స్తోత్రం. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. నీకే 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 స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే మహిమ, నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకుంటున్నాం.
నీళ్ళకి వచ్చింది.
పోయిరాపో పోయిరాపో పోయిరాపో. స్తోత్రం ప్రభా, స్తోత్రం నైనా, స్తోత్రం ప్రభా.
ప్రార్థన చేసి
మీ కార్యం జరుగునుగాక యేసునామములో. కార్యం జరుగునుగాక, కార్యం జరుగునుగాక. కృపతో నింపబడుదురు, కృపతో నింపబడుదురుగాక.
పోదురమ్మా.
మీ చిత్తం జరుగునుగాక.
ప్రార్థన చేయాలి.
స్తోత్రం ప్రభా, స్తోత్రం నైనా. మీరే తండ్రి నైనా బలపరచండి, భద్రపరచండి. ప్రతి విధమైన చీకటి కాడంతా కూడా విరగ్గొట్టబడును గాక. అంధకార శక్తుల ప్రభావాలన్నీ కూడా కాలిపోవును గాక. వ్యతిరేక శక్తులన్నీ కాలిపోవును గాక యేసునామములో. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. వందనాలు ప్రభా. నైనా తండ్రి.